ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది కూడా aquarium fishes అనేది పెంచాలనుకుంటారండి. దానికి మెయిన్ కారణం ఏంటంటే ఇంట్లో చిన్నపిల్లలు అనేది ఏంటంటే మనం ఎక్కడికైనా హాస్పిటల్ తీసుకెళ్ళినా సరే, లేదంటే మనం అనేది బ్యాంక్ తీసుకెళ్ళినా సరే అక్కడ ఏంటంటే aquarium fishes అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఒక తొట్లో వేసి మనకి డిస్ప్లే పెడుతూ ఉంటారు హాస్పిటల్లో. నెక్స్ట్ ఏంటంటే ఈ బ్యాంక్లో కొన్ని కొన్ని ఏరియాస్లో ఏంటంటే కొన్ని కొన్ని షాపింగ్ మాల్లో కూడా ఉంటాయండి. అవి చూసినట్టంటే పిల్లలు ఏడిపిస్తూ ఉంటారు, ఈ కొనండి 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 ఫిషెస్ కొనండి అని చెప్పేసి. అలాగేంటంటే కొంతమంది పేరెంట్స్ కూడా ఫిషెస్ అనేది చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు అలాంటి వాళ్ళు అంటే ఫస్ట్గా పెంచే వాళ్ళ గురించి నేను చెప్తున్నానండి. ఎందుకంటే నేను ఫస్ట్గా ఫిషెస్ అక్వేరియంస్ అనేది తీసుకొని అందులో ఫిషెస్ కొనుక్కుందాం అనుకుంటున్న వాళ్ళకి ఏంటంటే మీరు ఫస్ట్గా ఫిషెస్ పెంచాలంటే మీకు ఫిషెస్ గురించి తెలియాలి. నెక్స్ట్ ఫిషెస్ అనేది ఏంటంటే మీరు అనేది ఎక్కువ కాస్ట్లో కొనుక్కోకండి. మీకు ఎందుకంటే ఈజీగా మీ దగ్గర అనేది ఒక 2 months అనేది మీ దగ్గర సర్వే ఫిషెస్ను కొనుక్కోవాలంటే మీరు అనేది అందులో ఫస్ట్గా ఉండేది ఏంటంటే మీకు అనేది మాలీస్ అండి. ఈ మాలీస్లో అయితే బోల్డ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వీటిని గోల్డెస్ మాలీస్ అయితే అంటారు. నెక్స్ట్ వీటికి అనేది ఏంటంటే దీన్ని ఏంటంటే గోల్డ్ అండ్ బ్లాక్ కూడా అంటారండి. కానీ మామూలు వైట్ అండ్ బ్లాక్ నెక్స్ట్ ఏంటంటే ఆరెంజ్ కంటే కొంచెం ఇది ఎక్కువ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మ్యాక్సిమం 10 రూపీస్ 20 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి ఈ మాలీస్ అనేది. కానీ ఏదేమైనా సరే ఇది మాలీ జాతికి సంబంధించింది కాబట్టి మిమ్మల్ని మాలీస్ ఎందుకు కొనుక్కోమని చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా అక్వేరియం కొనుక్కొని మీరు అనేది ఇప్పుడు ఒక 4-5 గోల్డ్ పీస్ని తీసుకొచ్చి చేసిన తర్వాత ఈరోజు మార్నింగ్ వేస్తే మధ్యాహ్నం కొన్ని కొన్నిసార్లు చనిపోయే అవకాశాలు ఉంటాయి, లేదు నైట్ చనిపోయే అవకాశాలు ఉంటాయి, లేదు ఎర్లీ మార్నింగ్ మీరు లేచిన తర్వాత మీ తొట్టులోని తేలిపోయి ఉంటాయి చనిపోయి ఈ గోల్డ్ పీసెస్ అనేవి. ఎందుకు చనిపోతాయి అంటే ఒకవేళ మీ దగ్గర ఎవరి దగ్గర చనిపోతాయి, ఫస్ట్గా మేము తెచ్చుకుని పోయా వన్ డేలో మాకు మరుసటి రోజు అనేది చనిపోయిన వాళ్ళు మాత్రం కింద కామెంట్ చేయండి. ఎందుకంటే దాన్ని ఎలా హ్యాండిల్ చేయడం మనకు తెలియకపోవడంతో చనిపోద్దండి. దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో మనకు తెలియాలంటే ఫస్ట్ మనం చిన్న ఫిషెస్ని స్టార్ట్ చేయాలి. అసలు మనకు ఫిషెస్ అనేది ఎటువంటిది మనకు తెలియదు. జస్ట్ మన అక్వేరియం షాప్కి వెళ్ళాం, ఏదో వాళ్ళు వాటర్ ఏమన్నారు వాటర్ వేసేసాం, నెక్స్ట్ ఏంటంటే ఫుడ్ ఇచ్చారు తెచ్చేసడం కాదండి. ఫస్ట్గా మనకు అలవాటు అవ్వాలి ఫిషెస్ని ఎలా పెంచాలనేది. ఎలా అలవాటు అవ్వాలంటే మనకు అనేది ఫస్ట్గా అనేది ఏంటంటే మీకు అనేది మాలి ఫిష్ అనుకోండి కొంచెం వాటర్ని తట్టుకోగలదు. అంటే మీరు కొంచెం చిన్న చిన్న తేడాలు చేసినా వాటర్ తట్టుకోగలదు. అలాగే మాలి ఫిష్కి అనేది అంటే మనం ఒక రోజు ఫుడ్ అయిపోయినా సరే మరుసటి రోజు ఫుడ్ తిన్నంత వరకు కూడా హ్యాపీగా హెల్తీగా తిరుగుతూ ఉంటుందండి. అలాగే 2 days food అయిపోయినా సరే 3 రోజుల వరకు కూడా ఉంటుంది మాలి ఫిష్ అనేది. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అన్నీ కూడా మనకు అర్థం అవుతాయి. ఎందుకంటే ఈ మాలి ఫిష్ని తెచ్చినప్పుడు మనకు అనేది అలా కాకుండా మన డైరెక్టర్ అనేది ఏంటంటే డెలికేట్ అంటే ఇప్పుడు ఎక్కువ గోల్డ్ ఫిష్ అనేది బేగా చనిపోతూ ఉంటాయి. కొంతమంది అంటే ఉండిపోతూ ఉంటాయి, అలా హార్డ్గా ఉండిపోతాయి. కానీ కొంతమంది అంటే తెచ్చిన మరుసటి రోజు చనిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళ కింద కామెంట్ చేయండి. ఎందుకంటే కామెంట్ చేయమంటున్నానంటే ఇప్పుడు ఈ కామెంట్ చూసి ఆహా అవునా అయితే మనం చేసిన మిస్టేక్ 10 మంది చేయకూడదు, సరే భయ్ మా దగ్గర ఇది జరిగింది మీరు కానీ అలా చేయకండి, ఇప్పుడు గణేష్ అని చెప్పినట్టే మీరు చేయండి అంటే వాళ్ళు కూడా చేస్తారండి. ఎందుకంటే ఎంతోమంది వీడియోని చూస్తూ ఉంటారు. ఎందుకంటే స్టార్టింగ్ తీసుకొచ్చి, ఎందుకంటే గోల్డ్ ఫిషెస్ కూడా రేట్లు అనేది ఏంటంటే ఇప్పుడు గోల్డ్ ఫిష్ అంటే 30 రూపీస్ నుంచి ఏకంగా అనేది మీకు అనేది 600 రూపీస్ దాకా ఉన్నాయి గోల్డ్ ఫిష్లో. అందులో రకాలు బట్టి నెక్స్ట్ ఇయర్లో కాస్ట్ బట్టి ఉంటుంది అది మ్యాటర్ అనేది. కొంతమంది స్టార్టింగ్లోనే మనం ఏంటంటే కొంచెం రిచ్గా కొంతమంది చెప్పేసి 300 రూపాయలు కొంటారు పేరు అనేది. బట్ అలాంటి వాళ్ళకి ఏమైనా మిస్టేక్ జరగకూడదని చెప్పడం జరుగుతుందండి. నెక్స్ట్ మాలీ ఫిషెస్కి ఏ వాటర్ వాడాలని చెప్పేసి చాలామంది అడగచ్చు. మాలీ ఫిషెస్కి అనేది ఏంటంటే మనం అనేది ఏ వాటర్ వాడాలనేది కాకుండా అన్ని ఫిషెస్కి ఒకే వాటర్ వాడాలండి, బోర్ వాటర్ వాడాలి. ఆ బోర్ వాటర్ కూడా మీకు అనేది అందుబాటులో లేకపోతే మాత్రమే మీరు అనేది ఫిల్టర్ వాటర్ వాడుకోవచ్చు. కానీ ఫిల్టర్ వాటర్ బోర్ వాటర్ రెండు మీకు అందుబాటులో ఉంటే మాత్రమే 99% మీరు అనేది బోర్ వాటర్ మాత్రమే వాడండి. ఎందుకంటే బోర్ వాటర్ వాడితేనే మీకు అనేది హెల్తీగా ఉంటాయి ఫిషెస్ అనేవి. అలాగని ఫిల్టర్ వాటర్ వాడితే హెల్తీగా ఉండమంటే కాదు, కానీ 99% బోర్ వాటర్ వీళ్ళకి అనేది యూజ్ఫుల్ బాగుంటుందండి. నెక్స్ట్ వీళ్ళు ఫుడ్ గురించి వస్తే మనకు అనేది చీప్ క్వాలిటీ ఫుడ్ వాడినా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ మాలీ ఫిషెస్ గురించి ఏంటంటే మీరు బ్యాండ్లు వాడవసరం లేదు. అంటే మార్కెట్లో బోల్డ్ బ్యాండ్లు అయితే వచ్చాయి, ఆ బ్యాండ్లు బట్టి రేట్లు ఉంటాయి మీకు అనేది. కానీ ఇక్కడ అవసరం లేదు వీటికి అనేది. మీరు అనేది చీప్ క్వాలిటీ మీకు అనేది రెడ్ నెక్స్ట్ బ్లూ కలర్ అవి చిన్న చిన్న పిల్లర్స్ ఉంటాయి కదండి, ఆ పిల్లర్స్ వాడుకున్నా సరే హ్యాపీగా బతుకుతాయి అనేది. నెక్స్ట్ వీటికి అనేది అంటే వాటర్ టెంపరేచర్ కూడా మీరు అనేది కంగారు ఎక్కువ అవసరం లేదు. మాలీ ఫిషెస్ అనేది అంటే మీరు మామూలుగా తీసుకొచ్చి ఎక్వేరియంలో విడిచిపెట్టినా సరే జస్ట్ ఒక 10 సెకండ్స్ లేదంటే మీకు అనేది ఒక 20 సెకండ్స్ పోయిన తర్వాత మళ్ళీ పైకి వచ్చి తిరుగుతూ ఉంటాయండి. నేను చెప్పేది బోర్ వాటర్ వేసినప్పుడు మాత్రమే. ఎలా కాకుండా మీరు అనేది మున్సిపాలిటీ వాటర్ వేసి ఫిషెస్ బతకాలంటే మాత్రం చాలా కష్టం, చనిపోతాయి. ఎందుకు మున్సిపాలిటీ వాటర్లో చనిపోతాయి అంటే మున్సిపాలిటీ వాటర్లో ఏంటంటే మనకు అనేది క్లోరిన్ నెక్స్ట్ ఏంటంటే బీసింగ్ కొన్ని లిక్విడ్స్ కలుపుతారు. కొన్ని సూక్ష్మజీవులు చనిపోవడం కోసం అనేది అంటే మన తాగే నీటిలో మనకు అట్లాగే హాని చేస్తాయని చెప్పేసి చనిపోవడం కోసం అట్లా కలుపుతూ ఉంటారు. కానీ ఆ లిక్విడ్స్ అనేది ఏంటంటే మనిషికి అయితే ఎటువంటి హాని చేయవు, ఎందుకంటే అవి సూక్ష్మజీవులు చనిపోవడం కోసం మాత్రమే వాడుతారు. కానీ అలాగే ఈ మాలీ ఫిషెస్ కానీ ఫిషెస్ కానీ కూడా ఆ కేటగిరీలోకి వస్తాయి కాబట్టి అవి కూడా చనిపోతాయి. అందుకని మిమ్మల్ని అనేది మున్సిపాలిటీ వాటర్ వాడద్దని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. అందులో మనం కూడా చెప్తున్నామండి, మున్సిపాలిటీ వాటర్ అయితే వాడద్దు, బోర్ వాటర్ వాడండి. బోర్ వాటర్ లేకపోతే మీకు అనేది చాలా హెల్తీగా చాలా హ్యాపీగా పెరుగుతాయండి. నెక్స్ట్ మాలీ ఫిషెస్ ఏంటంటే మీకు ఒక ఆనందం కూడా వస్తుంది. ఎందుకంటే మీరు తీసుకొచ్చిన నెల రోజులకి అనేది మాలీ ఫిషెస్ అనేటంటే బేబీస్ పెడతాయండి. ఫీమేల్స్ అనేవి బేబీస్ పెడుతూ ఉంటాయి. నెక్స్ట్ అంటే బేబీస్ మీరు కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ బేబీస్ పెట్టిందనుకోండి, మీరు బేబీస్ని అన్నీ కూడా తీసేయాలండి. ఎలా కాకుండా నేను మధ్యాహ్నం తీస్తాను సాయంకాలం తీస్తానంటే మాత్రాన మళ్ళీ అదే బేబీస్ని పేరెంట్స్ తినేస్తాయండి. ఇదే అందులో వచ్చిన ప్రాబ్లం అనేది. ఈ మాలిఫీస్లో బేబీస్ పెట్టిన వెంటనే మీరు అన్నీ కలెక్ట్ చేసుకొని తీసుకోండి. ఈ అనేది నెల రోజుల్లో పెట్టేస్తాయి. ఒక్కోసారి అంటే ప్రెగ్నెంట్ ఫీమేల్ తెచ్చుకున్నారు అనుకోండి, మీరు అనేది డెఫినెట్గా అనేది మీకు అనేది 2-3 రోజుల్లో పిల్లలు పెట్టేస్తాయి. ఇది ఒక ఆనందం అనిపిస్తుంది. అంటే స్టార్టింగ్ మనం ఫిషెస్ పెంచినట్టే మనం ఏంటంటే ఒక ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతాం. అయ్యే మా దగ్గర మాలీస్ అనేది పిల్లలు పెట్టే, మా దగ్గర చేపలు పిల్లలు పెట్టే అని చెప్పేసి ఒక ఆనందం ఉంటుంది. అందులో ఏంటంటే మీకు ఆనందపడేది ఏంటంటే ఈ మాలిఫీస్ ఒకటి.
తొందరగా పిల్లలు పెట్టేస్తుందండి మాలీ ఫిషెస్ అనేది. మీరు అనేది ఒకవేళ ప్రెగ్నెంట్ ఫీమేల్ తెచ్చుకుంటే 2 రోజులు పెట్టేస్తుంది మీకు అనేది. అలాగేంటంటే ఈ మాలీ ఫిష్లో పిల్లలు కూడా ఏంటంటే ఫాస్ట్గా గ్రో అయితే ఉంటాయండి. అంటే మీరు అనేది తొట్లు వేసి ఎదుగుకుంటే ఎదగవు. కొంచెం ఇందాక నేను చూపించిన బ్లాక్ టబ్, అలాంటి టబ్బుల్లో వేసుకుంటే మీకు అనేది అంటే 2 మంత్స్లో తొందరగా గ్రోత్ వచ్చేస్తాయి. నెక్స్ట్ అవి కూడా ఆటోమేటిక్గా బీడింగ్ అయితే అయిపోతాయండి. నెక్స్ట్ ఇవి కూడా ఏంటంటే చాలా ఈజీగా బీడింగ్ అవుతాయండి మీకు అనేది. మీరు ఏం బీడింగ్ అనే దగ్గర గురించి పెద్ద సెటప్లు ఏం చేయవసరం లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న కిందలో ఒక మేల్ ఫీమేల్ అయితే ఎలా ఉందో అలా మీరు ట్యాంక్లో విడిచిపెట్టేస్తే ఆటోమేటిక్గా బీడింగ్ అవుతాయి, చక్కగా పిల్లలు పెడతాయండి. మీకు ఏంటంటే ఈ ఫిషెస్ని పెంచుకునే కొలది మీకు అనేది ఒక అనుభవం వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే మనం నెక్స్ట్ టైం అనేది గోల్డ్ ఫిష్ తెచ్చుకున్నా, ఏంజల్ ఫిష్ తెచ్చుకున్నా, నెక్స్ట్ అంటే మన షార్క్స్ తెచ్చుకున్నా మీరు అనేది ఏంటంటే మీకు అనుభవం వస్తుంది. ఎందుకంటే పాతగా మీకు అనేది అనుభవం ఉంది ఆల్రెడీ. ఈ మాల్ ఫిషెస్ అనేది మీకు అనేది కనెక్టింగ్ ఉంది కాబట్టి నెక్స్ట్ టైం ఈజీగానే మీరు అనేది ఏంటంటే చక్కగానే ఫిషెస్ పెంచుకోవచ్చండి. అందువల్ల మేము మాల్ ఫిష్ అయితే పెంచమని చెప్తున్నాను. జస్ట్ 2 మంత్స్ పెంచండి, మీకు అనేది అట్లా బిహేవియర్, నెక్స్ట్ చేపల బిహేవియర్ అనేది ఎలా ఉంటుందో తెలుస్తుంది మీకు అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా వీడియో కన్నా ఒక లైక్ చేయండి, అలా కింద కామెంట్ చేయండి వీడియో అనేది ఎలా ఉందనేది. అలాగే చాలా కాలం అయిపోయింది మాలీ ఫిషెస్ గురించి వీడియో చేసి, బట్ ఇప్పుడు వీడియో అయితే మళ్ళీ చేయడం జరిగింది మీకోసం అని చెప్పేసి. Okay friends, thank you watching.